స్టార్ట్ చేద్దాం.
వచ్చి మా అమ్మకి నిజం చెప్పు.
లేకపోతే ఏం చేస్తావు?
గదిలో వేసి గడపెట్టి నా ఘనత.
అద్దు నాకు అద్దు.
ఉడికించి పోతా.
కోనరయ్యా ఆయడం వచ్చి.
అద్దు నాకు అద్దు.
నీ మూతి మీద ఎవడు తెగ్గాడు?
అద్దు నాకు అద్దు. ఎక్స్క్యూజ్ మీ, ఓవర్ యాక్షన్ చేయకు. పో.
పోవాలా? నిజంగా
చెత్తరా కొడక దిగి ఇక్కడే ఉన్నావు అంటే మొహం పగిలిపోద్ది. దెంగే ఇక్కడ నుంచి.
అద్దు నాకు అద్దు.
సినిమా హీరోయిన్లా లేకపోయినా ఓకే, సీరియల్ హీరోయిన్ లా ఉన్నావు.
కక్కుతుల నా కమండలో.
అద్దు నాకు అద్దు.
కత్తిలో
ఎవరు నాన్నగారా? నమస్కారం అండి.
ఈ పాప నేను చూడలేదు, నేను చచ్చిపోతా.
అద్దు నాకు అద్దు.
ఒక్కటే ఉన్నాను మా ఇంట్లో. రాత్రి రెండు గంటలకంతా మెలకు వచ్చేస్తుంది పడుకుంటుంటే కూడా. ఏం చేయాలో చెప్పండి ఫ్రెండ్స్.
మడ్డగుడు.
అద్దు నాకు అద్దు.
అంటే ఎస్.
అద్దు నాకు అద్దు.
అబ్బా, ప్రతిసారి దీనేంటి ఏమిట్రా?
అయ్యే మరి పిల్ల ఆలోచనలు అంటే.
అద్దు నాకు అద్దు.
సౌండ్ చెయ్యకు, కంఠం కోసేస్తా.
గుడ్, ఎల్కేజీలో పడండి. నెక్స్ట్. అద్దు నాకు అద్దు.
ఉంది.
అద్దు నాకు అద్దు.
అరే నువ్వు ఒక మొగోన్ వై ఉండి నాలాంటి ఇంకొక మొగ
అద్దు నాకు అద్దు.
మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందండి.
అమ్మాయి చేసేవన్నీ దేవుని పూజలు, దూరేవని గబ్బు గుడిసెలని.
అద్దు నాకు అద్దు. అద్దు నాకు అద్దు.
అనే ఎవరిది?
విన్యాసం
అదెవరో కనుక్కో, నాకు కావాలి.
అద్దు నాకు అద్దు.
రావట్లేదే.
పైనుంచి కింది వరకు పెద్ద పళ్ళ తోటలు ఎక్కువ.
అద్దు నాకు అద్దు.
అద్దు నాకు అద్దు.
ఏంటి వాట్స్ your problem?
నీ స్పీడ్ చూస్తుంటే తొందరలో కొంప షర్ట్ ఎదవ నవ్వు ఎదవ సిగ్గు.
అద్దు నాకు అద్దు.
సిగ్గు.
సింధు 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 ప్లీజ్ సింధు, నేను వేస్తాను సింధు సింధు ప్లీజ్ సింధు, నేను వేస్తాను సింధు సింధు.
సరే తగిలేచావు.
అద్దు నాకు అద్దు. అద్దు నాకు అద్దు.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. రేపు ఇదే అలవాసులపై మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.
నా ఛానల్ పేరు గుర్తుందిగా, please like, share and subscribe.